నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఒక తండ్రిగా, ఒక విలన్ గా, అంతేకాకుండా ఒక మామగా, ఒక సహోదరుడిగా, ఒక బాబాయిగా, ఒక సహాయ నటుడిగా తెర మీద ఎంతో మందిని మెప్పించిన నటుడు కోట శ్రీనివాసరావు. ఇప్పుడు కోట శ్రీనివాసరావు సినీ జీవితం గురించి మనం తెలుసుకుందాం. కోట శ్రీనివాసరావు గారు తన సినీ జీవితాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. అదే తన మొదటి సినిమా ప్రాణం ఖరీదు. ప్రాణం ఖరీదు తర్వాత ఎన్నో పాత్రలు చేసుకుంటూ వెళ్లారు. కానీ ఆయనను గుర్తించిన సినిమా ప్రతి ఘటన. ఆ ప్రతి ఘటనలో ఆయన యాక్టింగ్ మాత్రం ఒక లెవెల్లోకి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. అందులో తెలంగాణ యాసతో ఉన్న ఒక రాజకీయ నాయకుడిగా, ఒక విలన్ గా అయితే అందరినీ ఆకట్టుకోవడం జరిగింది. ఆయన అప్పుడు ప్రదర్శించిన నటనే ఆయన జీవితాన్ని మార్చిందనే చెప్పొచ్చు. ఇక చూసుకుంటే ఆహనా పెళ్ళంటలో ఒక పిసినారి తండ్రిగా తన నటనని ఇంకా మైమర్పించాడని చెప్పొచ్చు. ఇలా ప్రజలందరితో అన్ని పాత్రలు పోషిస్తూ కూడా తనదైన శైలిలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. ఆయన తెలుగు, తమిళం, మలయాళం, హిందీ వంటి ఎన్నో చిత్రరంగాల్లో కూడా పనిచేయడం జరిగింది. అయితే ఆయన నటనకు ఎంతో మంది విస్మయపోయారన్న చెప్పడంలో కూడా సందేహం లేదు. అయితే ఎక్కువగా తెర మీద ఆయన ఇక babumohan యొక్క కాంబినేషన్ అయితే అద్దరకొట్టిందనే చెప్పచ్చు. ఆ రేంజ్ లో ముందుకు దూసుకెళ్లిపోయారు కోట శ్రీనివాసరావు గారు. తన సినీ ఇండస్ట్రీలో ఇలాగే పాతుకుపోయి ముందుకు వెళ్తున్న తరుణంలో ఆయనకు ఒక పెద్ద షాక్ తగిలిందని చెప్పచ్చు. అదే రెండు వేల పదిలో ఆయన కొడుకు యొక్క మృతి. అవును, ఒక యాక్సిడెంట్ లో కోట శ్రీనివాసరావు గారి యొక్క కొడుకు అయితే మృతి చెందడం అయితే జరిగింది. ఆయనకి ఇద్దరు పిల్లలు, అంటే ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లాడైతే ఉన్నారు. అయితే ఆ కొడుకు మృతి తర్వాత ఆయన మొత్తానికే కించుకుపోయారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అప్పటి నుంచి ఆయన చాలా డల్ గా అయిపోయారు, అందరితో యాక్టివ్ గా లేరు. తెర మీదనే కాదు, తెర వెనక కూడా ఆయనను అందరినీ నవ్విస్తూ మెప్పిస్తూ ఉండే వ్యక్తి అన్నమాట. ఎంతో మంచి జీవితాన్ని గడుపుతూ అందరి మెప్పులను సంపాదిస్తూ సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు కోట శ్రీనివాసరావు. ఇక చూసుకుంటే ఆయన అప్పటి నుంచే అంటే ఆల్రెడీ అయితే ఆల్రెడీ తన కొడుకును కూడా సినీ ఇండస్ట్రీలో ప్రవేశపెట్టబోయే తరుణంలో అంటే ఆల్రెడీ రెండు సినిమాల్లో కూడా నటించడం జరిగింది. ఆ తర్వాత ఇక అప్పుడప్పుడే పుంజుకుంటున్నారు, తన నటనతో అందరినీ మెప్పిస్తున్నాడు అన్న తరుణంలో ఆయన కొడుకు మరణ వార్త అయితే ఆయనని దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పొచ్చు. అప్పటి నుంచి ఆయన లోపల కుంగిపోతూ కొంచెం కొంత సమయం అయితే సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత ఇక సినీ ఇండస్ట్రీని నా జీవితం అని, సినిమాలే నా ఊపిరి అన్న రీతిలో అయితే ఆయన ప్రతి ఒక్క పాత్రని, ఏ పాత్ర ఇచ్చినా సరే ఆ పాత్రకి న్యాయం చేసేవారు కోట శ్రీనివాసరావు. ఇలా చూసుకుంటూ వెళ్తే ఆయన నటించిన పాత్రలన్నీ కూడా మన కళ్ళ ముందు స్పష్టతమవుతున్నాయి. ఏదేమైనా సరే ఆయన మన ఇంట్లో ఒక వ్యక్తిలాగా అయితే కలిసిపోవడం అయితే జరిగింది. అంటే ఒక మామలా కావచ్చు, ఒక తండ్రిలా కావచ్చు, ఒక సహనటుడిగా కావచ్చు, ఒక బాబాయిలా కావచ్చు, ఒక విలన్లా కావచ్చు, ఒక కామెడీ విలన్లా కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆయనని ఎంత మైమరిపించారో ఆ నటనతో అనేది అలా చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. మీరు బాగా చూసుకుంటే మామగారు సినిమాలో babumohan తో కలిసి ఆ కామెడీని అయితే ఒక వీర లెవెల్ కి తీసుకెళ్లారని చెప్పొచ్చు. ఆ సినిమా హిట్ అవడానికి కారణం కూడా వీరిద్దరి కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు.
ఇలా దగ్గర దగ్గర ఏడు వందల పైనే, దగ్గర దగ్గర ఎనిమిది వందలకు దగ్గరగా కూడా ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు కోట శ్రీనివాసరావు. ఇక చూసుకుంటే కోట శ్రీనివాసరావు గారి వైఫ్ కూడా రుక్మిణి గారు కూడా ఎంతో మంచి తరుణంలో ఆయనను వెనకుండి ఎంతో ప్రోత్సహించేవారు కూడా. ఇదంతా కూడా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే కోట శ్రీనివాసరావు గారు ఇక మీదట తెర మీద నటించలేరేమో, ఇక మీదట మన ఇంట్లో వారిలాగా ఆయన తనదైన శైలిలో మనల్ని నవ్వించలేరేమో అని తలుచుకున్న ప్రతిసారి కూడా మనసు తరుక్కుపోతుందని చెప్పచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు మొన్న అంటే పదమూడవ తేదీ మరణించడం అయితే జరిగింది అనారోగ్యంతో. సో ఇదంతా కూడా సినీ ఇండస్ట్రీలోనే తీవ్ర విషాదాన్ని నింపింది. ప్రతి ఒక్కరు కూడా ప్రకాష్ రాజ్ కావచ్చు, babumohan కావచ్చు, ప్రతి ఒక్క సిటీ నటుడు కూడా ఆయన పార్థివ దేహానికి నమస్కరించడం జరిగింది. ఆయనను వెళ్ళి చివరి చూపు చూసుకోవడం అయితే జరిగింది. ఇక ఆయన నటనను మనం గుర్తుపెట్టుకోవాల్సిందే ఆ సినిమాల ద్వారా మాత్రమే. ఇక ప్రత్యక్షంగా మరోసారి మనం కోట శ్రీనివాసరావుని అయితే చూడలేము. ఇది నిజంగా అందరి మనసును కలిచివేసే విషయం అనే చెప్పచ్చు. కానీ ఆయన మిగిల్చిన ఆ జ్ఞాపకాలు కావచ్చు, ఆ నవ్వులు కావచ్చు, ఆయన సినిమా వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరి ముఖంలో కూడా చిరునవ్వు మెరిసేది. ఇప్పుడు ఆ చిరునవ్వును తనతో తీసుకెళ్తూ మనందరికీ దూరం అయిపోయారు కోట శ్రీనివాసరావు గారు. ఇది ఆయన సినీ ప్రస్థానం. ఆయన సినిమాలోనే కాకుండా తన రాజకీయ జీవితంలో కూడా ముందుండేవారు. ఆయన విజయవాడ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ కొంతకాలం అయితే తన పాలనను సాగించడం అయితే జరిగింది. సో ఇలా రాజకీయ జీవితానికి కాకుండా ఇటు సినిమా ఇండస్ట్రీకి కూడా ఆయన ఎంతో మేలు చేశారు. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ ఉన్నట్టుండి సినిమానే నా ప్రపంచం అన్న రీతిలో సినిమా వైపు ఎక్కువ మక్కువ చూపి రాజకీయాలకి దూరం అయిపోయారు. కానీ అందరినీ నవ్వించడం, అందరినీ నవ్వించడం, అందరినీ తన నటనతో మెప్పించడమే తన జీవిత లక్ష్యంగా పెట్టుకొని సినిమాలతో మనందరినీ కూడా అలరించిన కోట శ్రీనివాసరావు కోసం మనం కూడా రెండు నిమిషాల మౌనం పాటిద్దాం. ఇటువంటి మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.